అన్న నమస్కారం.
నమస్తే. ఏమైనా ఇబ్బంది ఉందా తమ్మి? మన ఏరియాలో వర్షాలు ఎట్లున్నాయి, నీళ్ళు ఎట్లున్నాయి?
ఇక్కడ మన ఇది ఎల్ఎన్జి కాలేజ్ కిందికి కొత్త ఇల్లు అవుతుంది కదా, అలా రోడ్డు వస్తే మోరి మోరి నీళ్ళు మొత్తం అదే ఇళ్ళకి ఆగినాయి.
అవునమ్మా.
అక్కడ మోరి కడుతుంది కదా, అలా బోరాకుంటే అయింది.
అదే జర తిరగాలి తమ్మి.
బోరాకుంటే అయితే ఇల్లు.
ఇట్లా ఇట్లా ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం తిరుగుతూనే ప్రజలు కూడా సంతోషపడతారు. జర తిరుగు తమ్మి మొత్తం.
ఓకే.
అదొకటి. ఇంకోటి, మీ దగ్గర కొన్ని పాత ఇండ్లు ఉంటాయి బాబు. ఆ పాత ఇండ్లు గోడలు తడిసి కూలిపోతుంటాయి, జాగ్రత్త. జర జర వాళ్ళ జర బయట ఉండు. మన పాత ఇండ్లలో ఉండనీయకు. తడిసిన గోడలు, మట్టి గోడలు ఉంటాయి, గోనె పెంకలు ఇండ్లు ఉంటే ఆడ ఇబ్బంది అవుతుంటది, కొద్దిగా జాగ్రత్త బాబు. ఎవరిని ఇల్లు కూలిపోతే ఎంఆర్ఓకి రాయింది, అది మనం సాయం చేసిస్తాం వాళ్ళందరికీ. ఎక్కడైనా గోడలు కూలిపోయినా, ఇల్లు కప్పు కారినా ఇబ్బంది ఉన్నా ఎంఆర్ఓకి నోట్ చేయించండి. చైర్మన్ గారు, ఆర్ఎంబి డిప్యూటీని తోలుకొని ఒకసారి పోయి ఆ కాంట్రాక్టర్ని పిలిపించి తొందరగా చేయమని చెప్పు.